అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుతం ఒక హాస్య నటుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి అనేక సందర్భాల్లోన టీడీపీ పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన వ్యక్తి ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన పూర్తిగా రాజకీయాలకి స్వస్తి పలుకుతున్నారని చెప్పారు. దీన్ని ఇంకొక విధంగా చెప్పుకోవచ్చు, ఆయనే ఆయన రాజకీయాలకి ఆయన ప్రవర్తించిన తీరు వల్ల, ఆయన మాట్లాడిన తీరు వల్ల రాజకీయాలకి సమాధి కట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఇంకొక విధంగా చెప్పుకోవంటే రాజకీయానికి జీవ సమాధి కట్టారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి ఆలీ, ఈయన హాస్య నటుడు. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ పైన, జనసేన పార్టీ అధినేత పైన తీవ్ర ఆరోపణలు చేశారు. అప్పుడు వాళ్ళపైన దుమ్మెత్తిపోశారు. అలాంటి సందర్భంలోన ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఈయనకు వచ్చిన పదవి ఏమైనా ఉందంటే ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు. సరే, ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు అంటే ఈయన ఏమైనా జర్నలిస్టా, లేకపోతే జర్నలిజం పట్ల అవగాహన ఉందా, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉందా, ప్రజా సమస్యల ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకోపోయే విషయాలు అవగాహన ఉందంటే నిల్లు. ఈయన ఒక హాస్య నటుడు. సినిమోటోగ్రఫీకి సంబంధించిన ఒకవేళ ఏదైనా శాఖ ఇస్తే ఏమైనా న్యాయం చేయగలుగుతారేమో, కానీ ఒక జర్నలిజంకి సంబంధించిన శాఖ ఇచ్చి కాసి జర్నలిజాన్ని నిర్వీర్యం చేశారని చెప్పుకోవచ్చు. ఆ శాఖలో ఏం చేశారో, మళ్ళీ ఆ శాఖకి ఏం న్యాయం చేశారో అంటే సున్నా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ శాఖకు సంబంధించిన విషయాలు ఈయనకు తెలియవు కాబట్టి ఈయన ఆ శాఖకు ఏం న్యాయం చేకూరుస్తారు? ఇది ఇక్కడిది. మూడో పాయింట్ చూసుకున్నట్లయితే గతంలోన 2024 సార్వత్రిక ఎన్నికల్లోన ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించారు. ఏదో ఒక కాన్స్టిట్యున్సీ నుంచైనా, ఏదో ఒక పార్లమెంటు నుంచైనా పోటీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలతో చర్చించారు. చర్చించిన తర్వాత తీవ్రంగా నంద్యాల పార్లమెంట్ నుంచి ఆలీకి టికెట్ వస్తుంది, ఆలీ అక్కడి నుంచి పోటీ చేస్తారని కూడా కొంత విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. అయినా సరే ఆలీకి అక్కడ టికెట్ దక్కలేదు. ఇప్పుడు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలయ్యింది. టీడీపీ పార్టీకి 160 అబోవ్ సీట్లు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లతోనే సర్దుకునే అవకాశం అయితే ఇప్పుడు వచ్చింది. ప్రస్తుతం ఇలాంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని నేను రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేకోకున్నట్ల డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రాజకీయాలకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ను రిలీజ్ చేసి,
నేను ఏ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ సపోర్టర్ని కాదు. I'm just common man. Common మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు, నా షూటింగ్లు నేను చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. That's it.
రాజకీయాలకి స్వస్తి పలుకుతున్నానని చెప్తున్నారు. ఇలాంటి వ్యక్తులు చూసి మరికొంతమంది ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కూడా రాజకీయాలు చేయడానికి వస్తే ప్రజా సేవ చేయడానికి రండి, టైం పాస్ చేయడానికి రాజకీయాల్లోకి రావద్దండి. ఎందుకంటే రాజకీయాల్లోన ప్రజా సేవకులు, ప్రజా సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళి ప్రజా సమస్యల కోసం పోరాడే వ్యక్తులే ఉండాలి. ఏదో వస్తున్నాం, తళుక్కుమని పోతున్నాం, మెరిసి వెళ్ళిపోతున్నామంటే రాజకీయాలు కాదు. కాబట్టి ఇకనైనా ఎవరైనా ఇలాంటి వ్యక్తులను చూసి రాజకీయాలకు వచ్చి మీ సామాజిక బాధ్యత ఏంటో నిర్వర్తించండి. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నట్లయితే ఆయన 2014 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సింగిల్గా పోరాడి కనీసం ప్రతిపక్ష స్థాయి హోదాని తెచ్చుకున్న వ్యక్తి జనసేన పార్టీ అభ్యర్థి. ఇప్పుడు ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. ఒకవేళ జనసేన పార్టీ టీడీపీ నుంచి బయటకు వచ్చేస్తే ప్రతిపక్ష హోదా ఉన్న పార్టీకి జనసేనకు ఉంది. 18 సీట్లతో ప్రతిపక్ష హోదా వస్తుంది, అది కూడా సాధించారు. సరే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా కష్టపడి నష్టాలను, కష్టాలను, ఎదురు దెబ్బలను, ఎదురు దాడుల్ని తట్టుకోగలిగి నిలబడగలిగాడు కాబట్టే ఇప్పుడు 21 స్థానాల్లోన గెలిపించుకోగలిగారు. కాబట్టి రాజకీయాలకు వస్తే ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం రాజకీయాల్లో నిలబడే విధంగా ఉండే వాళ్ళు మాత్రమే రండి, టైం పాస్కు మాత్రం రావద్దండి.